గుడి కట్టిన తర్వాత చేద్దాం నా అక్కడికి వస్తాం ఈసారి ఖచ్చితంగా శివునికి సిన్న బిడ్డను అమ్మను హాయి ఇక గౌన్లాడి బిడ్డను హాయి ఇక గణసారి మారాలయలమ్మను జనగ్ని రాజా ఇక పరశురాముణ్ణి గన్న ఇక ఆది పరాశక్తిని ఇక నా మామ గౌతముడు ఇక నాకు ఇరవై నాలుగు ఇళ్ళ వనవాసాలే పెళ్లి సెట్ అవ్వట్లేదు అయితదా కాదా అనే నమ్మకం ఉందా లేదా అయితది అనే నమ్మకం అయితే ఉంది ఐతదో తెలీదు మాటలు పడుతున్నా అయితీ సమయం ఉన్నది నువ్వు ఇప్పుడు ఎలా అయితే సమయం ఉంది అనుకుంటున్నావో అది కూడా సమయం ఉంది ఓకే ఇంకొకటి డౌట్ ఉందమ్మా నాకు మా అమ్మని చేతబడి చేసే ఉంది చంపారు నిజమా అబద్ధమా తెలుస్తలేదు అవును ఎందుకంటే అదే ప్రాబ్లం మా ఇంట్లో గొడవలు ఇంకా మీకు తెలియదు కాదు నేను చెప్తాను కదా నువ్వు ఎందుకు సమస్యలు కూడా పెరుగుతున్నాయి చిక్కులో పడ్డారు అది నిజమా ఎంతవరకు అబద్ధమా పడరాని మాటలు పడ్డారు చంపినారు నిజమే మీరు కూడా చూపించిన చోట్ల చూపించినారు కదా అవును మీరు కూడా బానే నమ్ముతారు కదా అవును చాలా తిరగని చోట్లు ఉన్నాయి తిరిగిన చోట్లు ఉన్నాయి అవును అవునా అవును ఇక సెలవు నిజంగానే చెప్పింది నిజం ఇప్పుడు మీరు వచ్చి అమ్మవారు వచ్చి ఏదైతే చెప్పిందో అది నిజం అంటే చనిపోయింది నిజమే అది ఎలా చనిపోయిందన్న డౌట్ ఈ పది సంవత్సరాల నుండి నిజమే కన్ఫర్మేషన్ ఉంది కానీ ఎవరనేది తెలియదు వాటి కోసమే తిరుగుతున్నాము ఇంకా ఉంది అని చెప్పాను కదా ఇంతకు ముందు ఆఫ్ కెమెరా చెప్పాను కదా నాకు ఇలా కళ కూడా పడింది మీరు వస్తున్నారు అనగానే అంటే హెచ్చరికన అది ఎలా తీసుకోవాలని అర్థం కావట్లేదు నాకు హెచ్చరికనే ఇంకా ఉంది అని ఇంకా చేస్తున్నారేమో అంటే ఇప్పుడు మళ్ళీ మీ మీద స్టార్ట్ చేసిరము అనే హెచ్చరిక ఓకే ముందు జాగ్రత్త ఓకే నిజంగా అంటే గుమ్మడికాయలు కనిపిస్తే అది నెగటివ్ అయినా నెగిటివ్ అయినా నెగటివ్ అని చాలా మంది అనుకుంటారు మేము కూడా అనుకుంటున్నాం ఓకే చెప్పిన దాన్ని బట్టి మంచిది కాదేమో అని ఎందుకంటే తొమ్మిది సంవత్సరాలు అయింది చనిపోయి అవును ఆ చనిపోయిన ఇన్ని సంవత్సరాల తరువాత నాకు కళలో కనపడి తనే వచ్చి స్వయంగా తవ్వుతుంది అనేది మాకు నిన్నటి నుండి డౌట్ ఇంట్లో వాళ్ళకి చెప్తే ఏం భయపడతారు ఆంటీ అని డైరెక్ట్ మిమ్మల్ని అడుగుదామని ఈరోజు అడిగిన బట్ అది మళ్ళీ హెచ్చరిక అని అర్థమైంది నిజంగా థ్యాంక్ యూ సో మచ్ హెల్ప్ మీకు డెఫినెట్ గా కావాలి ఏదో ఎవరో ఒకరైతే డెఫినెట్ గా హెల్ప్ చేస్తారు ఒకసారి రిక్వెస్ట్ చేయండి కెమెరాని చూసి చాలా మంది ఫోన్లు చేసి ఫోన్లలో చెప్తారా అని కూడా అడుగుతున్నారు ఫోన్లలో అయితే ఏమి చెప్పము ఏమి అనుకోకండి మీరు ఇంటికి వస్తే డెఫినెట్ గా మీ మాకైనంత వరకు నేను ఎంతవరకు అయితే చెప్పగలుగుతానో ఎంతవరకు అయితే మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతానో అంతవరకు అయితే నేను సాల్వ్ చేయగలుగుతా మీరు ఎంత దూరం అయినా సరే అమ్మవారు రప్పించుకుంటే డెఫినెట్ గా ఏదో ఒక రోజు వస్తారని నేను నమ్మకం చాలామంది కూడా చాలా మంది వ్యూస్ వస్తున్నాయి బట్ ఇప్పటి వరకు మనీ అనేది ఎవరు పెద్దగా ఇవ్వట్లేదు మీకు పది రూపాయలైనా సరే ఇవ్వండి మేము ఏం అనుకోము మనస్ఫూర్తిగా అని అనుకుంటున్నాము డెఫినెట్గా హెల్ప్ చేయండి లేని పరిస్థితి అని చెప్పట్లేదు బట్ మాకు అయినంత వరకు మేము పెట్టినాము ఇప్పుడు కూడా మీ చేతులతోటి మాకు హెల్ప్ అవుతుందేమో అని ఎదురు చూస్తున్నాం సో మీ సౌందర్య ఓకే నిజంగా అంటే వచ్చినప్పుడు కూడా అందరికి ఇట్లా గూస్బంస్ వచ్చినాయి అంటే బాడీ ఏదో తెలియని వణుకు వైబ్రేషన్ మొత్తం బాడీ అంత వణుకుతుంది నేను అందుకే నీకు కూడా అట్లానే అనిపించిందా బాడీ మొత్తం ఇట్లా వణుకుతుంది అంటే అది అయిపోయేదాకా అంటే వెళ్ళిపోయే వరకు కూడా అట్లానే ఉంది ఆ తర్వాత గుండె దడ తగ్గింది అంటే ఆ ఎనర్జీని మేము తట్టుకోలేము ఎలా దట్టుకుంటున్నావు అంత ఎనర్జీ పోయి ఇప్పటికీ నాకు పెయిన్స్ వస్తున్నాయి ఓకే బాడీ పెయిన్స్ వస్తాయి వచ్చి వెళ్ళిన తర్వాత కాలు చేతులు ఆగడం రెక్కినట్టు అనిపిస్తుంది ఓకే కానీ అసలు చెప్ప నాకు ఇదే డౌట్ గా ఉంది యాక్చువల్ గా ఎందుకంటే నిజంగా అందరికీ వచ్చిన డౌటే కామన్ పీపుల్ నేను కూడా అందులో ఒకరిని కాబట్టి నాకు కూడా వస్తుంది ఇప్పుడు మా అమ్మమ్మకి కూడా శివయ్య కానీ ఎవరైనా ఎవరిని చూసుకున్న అమ్మవారు కానీ స్వామివారు కానీ ఒంటి మీదకి రావాలంటే తేపులు వస్తూ ఉంటాయి ఒక పది పదిహేను నిమిషాలు అలా తంలాడిచ్చి తన్లాడిచ్చి ఆ తర్వాత రావడము చెప్పడం జరుగుతాయి ఇలా అసలు సడన్ ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు వచ్చేసింది అందుకే జనాలు ఎవరు కూడా నమ్మడం లేదు అంత ఉంది అని ప్రూవ్ చేసుకుంటుంది అంటే ఇప్పుడు మీరు ఎలా అయితే గుర్తు తెచ్చుకొని చేయమన్నారో నేను గుర్తు తెచ్చుకోలేదు నాకు మనసులా వద్దు అనేసి ఉంది బట్ అమ్మవారు వచ్చింది కాబట్టి నేను ఏం చేయలేను ఓకే అంటే కొన్ని చోట్ల అంటారు కదా నార్మల్ గా కొంచెం ఇట్లా జాగ్రత్తలు తీసుకుంటారు కదా రాకుండా కొంగుముడు వేసుకోవడం వేసుకుంటారు నిమ్మకాయ కట్టుకుంటారు అవును అలాంటివి ఎప్పుడన్నా చేసిన బట్టి వచ్చేస్తుంది కొన్నిసార్లు ఇంకా ఎమర్జెన్సీ ఉంటే ఇంకా ఆగదు ఎమర్జెన్సీ కాదు వచ్చేస్తుంది ఆటోమేటిక్లీ వేసుకున్నా గానీ నిమ్మకాయ పట్టుకున్నా గానీ నార్మల్ గా అయితే శుక్రవారం కదా అమ్మవారికి నేను కూడా ఈ డౌట్ చాలా మందికి అడగాలనుకుంటున్నా కామెంట్స్ పెట్టండి కొంగు ముడేసుకుంటున్నా గానీ అమ్మవారు రారు అని చాలా మంది అన్నారు బట్ వచ్చేస్తుంది అది ఎలా అనేది నాకు క్లారిటీ తెలియదు సో మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్స్ లలో పెట్టండి ఎందుకంటే చాలా మంది చెప్పే మాట ఇది కొంగు ముడి వేసుకుంటే చాలా బోనాలు అంటే వేరే చోట్లకి వెళ్ళినప్పుడు ఇట్లా డబ్బు సౌండ్ వచ్చేటప్పుడు షవరింగ్ వచ్చేసి ఆటోమేటిక్లీ ఆగాలా ఇక్కడ అనేసి అనిపిస్తది అప్పుడు కొంగి తెలియకుండా డాన్స్ చేయడము తెలియకుండానే వెళ్ళి తెలియకుండా వెళ్ళిపోతా ఓకే ఇట్లాంటివి జరిగినాయా తెలియకుండానే వెళ్ళి వేరే వాళ్ళ బోనాల దగ్గర డాన్స్ చేయడం అంటే ఎప్పుడు చెప్పిన కదా దేవుడు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఆ తర్వాతనే బోనాలు ఏమి ఉండే మా హాస్టల్ సైడ్ మమ్మల్ని పిలుస్తారు వాళ్ళు అమ్మవారు ఏషియా వేయడానికి గల్ గర్ల్స్ హాస్టల్ కదా అలా అని పిలిచారు వాళ్ళు నన్ను కూడా సెలెక్ట్ చేసిర్రు ఈ పాప బాగుంది పెద్ద హెయిర్ ఉంది సెట్ అయితది అనేసి కానీ నేను పోలేదు ఓకే తర్వాత బోనం ఎత్తుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్లీ నేనే వెళ్ళి డాన్స్ ఓకే అంటే బోనాలు అప్పుడైతే కన్ఫామ్ కదా ఇప్పుడు ఇక్కడ నార్మల్ జోగినిలని కొంతమంది బోనం ఎత్తుతారు కదా అట్లా నువ్వు ఎప్పుడన్నా ఎత్తాలనుకున్నావా అనుకున్నావా ఎందుకంటే వెళ్ళమ్మా అంటే ఏడంతరాల బోనం అంటామ్మా కదా అలా నీకు బోనాలు ఎత్తుకోవాలని అలా డాన్స్ అని విలేజ్ పండుగకి ఇంటి పండుగకి ఎత్తుకుంటా డాన్స్ చేసిన బల్ బల్కంపేట్లు ఎత్తలే సారీ గోల్కొండ బోనాలకు ఎత్తిన ఓకే అక్కడే నాకు ఒక శివశక్తి ఆయన మాట వల్లనే నేను ఇడి దాకా వచ్చిన అనుకుంటున్నా డెఫినెట్ గా ఆ శివశక్తికి నేనైతే గుర్తుండే ఉంటాను మీరు చెప్పిన మాట వల్లనే నేను ఇడి దాకా వచ్చినాను సో ఒక్కసారి గుర్తుపట్టండి

ఓకే బల్కంపేట ఎల్లమ్మైనా కానీ ఇంకొక విషయం ఏంటిదంటే రంగాపూర్ ఎల్లమ్మ ఉందని ఎవ్వరికి తెలియదు అనుకుంటా తెలిసిన వాళ్ళకే తెలియండొచ్చు మేబీ రంగాపూర్ ఎల్లమ్మ అనేది కూడా చాలా పెద్ద ఓకే ఎయిటీన్ ఇయర్ ఎయిటీన్ విలేజెస్ బోనాలు ఎత్తుతారు అక్కడ ఇయర్స్ కి చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు అటు మా సైడే ఓకే ఓకే రంగాపూర్ ఎల్లమ్మ ఓకే సో అక్కడ కూడా నేను ఎత్తినా ఓకే అమ్మవారి రప్పించుకున్నారు మాకు అసలు ఆ గుడి కూడా తెలియదు ఆ స్థలం కూడా తెలియదు బట్ వెళ్ళిన నేను నాకు ఆటోమేటిక్లీ అమ్మవారు చెప్పింది ఇలా అక్కడ ఉన్నా నేను అక్కడ నన్ను బోనం ఎత్తండి అని మాకు అసలు నేను ఎక్కడ కూడా విండి ఆ పేరు మమ్మీ వాళ్ళే షాక్ అసలు ఇక్కడ వరకు మాకు తెలియదు మా పక్కనే విలేజ్ లోనే ఉంది అనేసి అది కూడా చాలా పెద్ద బట్ ఫేమస్ డెవలప్ కాలేదు అంతే చాలా టెంపుల్స్ ఉన్నాయి అలా కానీ డెవలప్మెంట్ లేకపోవడం ఇయర్స్లీ ఒకసారి అయినా చాలా మంది జాతరలోగా సాగుతుంది పద్దెనిమిది ఊర్ల బోనం అంటే చిన్న విషయం కాదు కదా బట్ డెవలప్ చేసే వాళ్ళు లేక అక్కడ డెవలప్ చేద్దాం అనే లోపల చేతి కింద వాళ్ళు తినేయడం జరిగింది ఆ తినేసిన వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది కళ్ళ ముందే ఓకే మేము బోనాలు ఎత్తి వచ్చిన తర్వాతనే చనిపోయిన ఆయన అప్పుడే అమ్మవారు చెప్పిందండి నా ఒంటి పైకి వచ్చి నువ్వు తినేస్తున్నావు లేకపోతే నా గుడి వరకు మంచిగా అవుతుండే అనేసి ఓకే ఆ తర్వాత చనిపోయిండు టెంపుల్స్ నిజంగానే అంటే చాలా వరకు కూడా ఇదే జరుగుతుంది అన్యాయం చాలా అన్యాయం అన్యాయం అయిపోతుంది రోజు రోజుకి చాలా పెరిగిపోతున్నాయి అసలు దేవుళ్ళు అనే నమ్మకం పోతుంది దేవతలు కూడా వాళ్ళు ఎలా అయితే మనల్ని హింసిస్తున్నారో దేవుళ్ళని ఎలా అయితే గాయపెడుతున్నారో టెంపుల్స్ కి అవన్నీ ఎలా అయితే చేస్తున్నారో డెఫినెట్ గా వాళ్ళు కూడా చూపించుకుంటారు ఏదో ఒక రోజు అనే నమ్మకం అయితే మనుషులకి కర్మ ఉంటది ఏమో నిజంగా దేవుళ్ళకి కూడా మేము దేవుళ్ళం రోజులు రోజుల వాళ్ళకి కూడా కష్టాలు తప్పట్లేదు తప్పట్లేదు కదా అక్క మరి దేవుళ్ళంటే దేవుళ్ళకంటే మించినో లైరు మనిషి తప్పదు ఇంకా ఎనీవేస్ థ్యాంక్ యూ సో మచ్ రా ఇక్కడ దాకా వచ్చినందుకు అడిగింది చెప్పినందుకు అండ్ నా డౌట్ కూడా క్లియర్ చేసినందుకు పర్సనల్గా రెండూ జరిగినాయి చూద్దాం మీ రోజు ఏమైనా కలబడితే డెఫినెట్గా ఫోన్ చేస్తాను ఫోన్ చేసి అక్కడ ఇంటికి వస్తాను ఓకే సో అది మన సౌందర్య గురించి చాలా మంది అంటే నీకు వచ్చిన ఇంటర్వ్యూస్ కింద కానీ కమెంట్స్ కానీ లేకపోతే మాట్లాడే విషయాలు కానీ ఏంటంటే ఏదో డ్రామా చేస్తుంది అది చేస్తుంది అని అంటున్నారు ఇరవై లక్షలు ఏదైతే తను చెప్పిందో అది కళ్ళ ముందు కట్టడం కోసం గుడి కట్టడం కోసం ఆల్రెడీ వాళ్ళు పిల్లర్స్ లేపారు దానికోసమే వాళ్ళు అడుగుతున్నారా ఇరవై లక్షలు అది ఇరవై అవుతుందా పదిహేను అవుతుందా పది అవుతుందా మనకు తెలీదు బట్ వాళ్ళు ఒక ఫిగర్ పెట్టుకున్నారు మొత్తం పూజలతో కలిపి అనుకుంటున్నారా ప్రతిష్టాపనతో కలిపి సో ఇరవై అనుకున్నారు ఒకవేళ డబ్బు సహాయం లేకపోతే ఎవరైనా మేస్త్రీలు లేదంటే ఎవరైనా ఇసుక పోసే వాళ్ళు కంకర వేసేవాళ్ళు ఒక రెండు మూడు డబ్బాలు అట్లా వేసుకుంటూ వెళ్ళినా కూడా హెల్ప్ అయితే అవుతుంది డెఫినెట్ గా సో చూడండి కుదిరినంత వరకు హెల్ప్ చేయండి తప్పుగా అయితే చూడొద్దు థ్యాంక్ యూ సో మచ్ స్టే హ్యాపీ స్టే హెల్దీ అండ్ ఎవరి మాట పట్టించుకోవద్దు మాట పట్టించుకో అది మా ఇంటర్వ్యూ ఈ రోజు అండ్ ఫైనల్ మళ్ళీ ఒకసారి సో మచ్ నెక్స్ట్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి